8వ ఎపిసోడ్కు స్వాగతం. నేను మీ అబ్బాస్. మనం డబ్బు మాయకు సంబంధించి డబ్బు పుట్టుక గురించి గత ఎపిసోడ్లో కొంత చర్చ చేశాము. డబ్బు అనేది అంటే డబ్బు అంటే ద్రవ్యం, ద్రవ్యం అంటే మామూలుగా బంగారం. బంగారం యొక్క విలువ ప్రతిరూపమే, దానికి ఒక ప్రతినిధిగానే మనం కరెన్సీ నోట్లను మనం చూస్తూ ఉన్నాం అనేది పోయిన ఎపిసోడ్లో తెలుసుకున్నాం. అయితే బంగారం అనేది కూడా ఒక సరుకే. మొత్తం సమాజం మొత్తము తన విలువను ఒకరితో ఒకరికి మార్చుకోవడానికి, అంటే ఒక సరుకుతో ఇంకో సరుకును మార్చుకోవడానికి మధ్యవర్తిగా బంగారం అనేటువంటి ఒక విలువైన లోహాన్ని అంగీకరించింది. అందుకే దాన్ని సార్వత్రిక సమవిలువ, అంటే అన్ని సరుకులతో మారగలిగేటువంటి స్వభావం ఉన్నటువంటి ఒక సరుకుగా దాన్ని గుర్తించారు. అందుకే సరుకు అన్నప్పుడు మనం ఈ సరుకుల యొక్క పూజ గురించి దీంట్లో చర్చ చేస్తాడు. సరుకులను ఎలా మనం పూజిస్తున్నాము? వాస్తవానికి సరుకు మనిషిని నడిపిస్తుందా, లేదంటే మనిషి సరుకును నడిపిస్తాడా అనేటువంటి గందరగోళానికి మనం గురవుతాం. జనరల్గా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఈ కారు ఓనర్ ఎవరు అంటే కారుకు ఓనర్ ఉంటాడు. భూమి ఉన్నది, ఈ భూమికి ఓనర్ ఎవరు అంటే భూమికి ప్రతినిధి. లేకుంటే ఈ బిల్డింగ్ ఉంటుంది, ఈ బిల్డింగ్కి ఓనర్ ఎవరు అంటే బిల్డింగ్ ప్రతినిధిగా గుర్తింపు. అలాగే మనం ఇప్పుడు ఉదాహరణకు చూస్తాం, ఫలాని సరుకు అంటే ఈ రిఫ్రిజిరేటర్ కొనుక్కోవడానికి వెళ్ళామనుకో, మనం ఆ రిఫ్రిజిరేటర్కి సంబంధించినటువంటిది మనం డిస్కస్ చేస్తున్నప్పుడు ఆ రిఫ్రిజిరేటర్ తయారు చేసిన కార్మికుడు ఎవరో మనకు తెలియదు. అయినా మనం దాన్ని కొనుగోలు చేయడానికి అక్కడికి వెళ్తాం. దాన్ని లేదంటే ఒక వాషింగ్ మిషన్ కానీ ఒక టీవీ కానీ కొనడానికి మనం అక్కడికి వెళ్ళినప్పుడు మనం అక్కడ సరుకులతో సంబంధం ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. కానీ వాస్తవానికి ఆ సరుకుకు ఒక ఓనర్ ఉంటాడు, ఎవరో ఒక ఆయన ప్రతినిధి ఉంటాడు దానికి సంబంధించినటువంటి ఆయన. అంటే ఆ సరుకును తయారు చేసినటువంటి వాళ్ళు కాకుండా దాన్ని అమ్ముకునేటువంటి వ్యక్తిగా, అంటే యజమానిగా, ఆ షాప్ యజమాని కావచ్చు, లేకుంటే దాన్ని ప్రొడక్ట్ చేసినటువంటి కంపెనీ యజమాని కావచ్చు ఉంటాడు. అంటే కొనడానికి వెళ్ళినది ఒక మనిషి, అక్కడ అమ్మడానికి దాన్ని ఉత్పత్తి చేసిన ఒక్కొక్క మనిషి. అంటే ఈయనే కొనుగోలుదారుడు, ఆయన అమ్మకందారుడు. వీళ్ళిద్దరు పరస్పరం మాట్లాడుకుంటారు వాస్తవానికి జరిగేది. కానీ వీళ్ళిద్దరు పరస్పరం మాట్లాడుకున్నట్టు కాకుండా రిఫ్రిజిరేటర్ అనేటువంటిది మన జేబులో ఉన్నటువంటి డబ్బు, అంటే ఒకదానితో ఒకటి మాట్లాడుకున్నట్టుగా అక్కడ వ్యక్తీకరించబడతా ఉంటుంది. అంటే మనుషుల మధ్య ఉండేటువంటి సంబంధం ఏదైతుందో అది సరుకుల మధ్య సంబంధం లాగా కనిపిస్తుంది. అంటే డబ్బుకును వాషింగ్ మిషన్కి డబ్బుకును, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఒక ఫ్రీజు, లేకుంటే భూమి, లేకుంటే ఒక భవనం, ఒక కారు, లేదంటే ఒక సెల్ ఫోను, ఇట్లా ఏదైతే ఒక సరుకు ఉంటుందో ఆ సరుకుకును డబ్బుకున్న సంబంధంలాగా కనిపిస్తుంది. కానీ ఆ సరుకు తయారు చేసిన వ్యక్తికును సరుకును కొనుగోలు చేస్తున్నటువంటి వ్యక్తికి మధ్య సంబంధం లాగా కనపడదు. అంటే ఇది మనుషుల మధ్య ఉండేటువంటి సంబంధము, కానీ వాస్తవానికి అది దాన్ని తలకిందులు చేసి అది సరుకుల మధ్య ఉండే సంబంధం లాగా కనిపిస్తూ ఉంటుంది. అంటే సరుకుల ప్రతినిధులుగా మనుషులు వస్తారు. మనుషులు వాస్తవంగా మనుషులు మార్కెట్కి వచ్చినట్టు కనపడదు, సరుకులు మార్కెట్కి వస్తే వాటి ప్రతినిధులుగా మనుషులు వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అంటే సరుకు అనేది అంటే డబ్బు లేదా సరుకు అనేది ఉంటేనే మనిషికి గుర్తింపు ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే దానికి ఓనర్గా మాత్రమే నిన్ను గుర్తిస్తారు. నీది అంటే నీ చేతిలో అది ఉన్నట్టు కనపడదు, దానికి ఓనర్గా నువ్వు ఉన్నట్టు కనిపిస్తుంది. అంటే తలకిందులుగా, అంటే అది ఉంటే నువ్వు ఉన్నట్టుగా ఉంటుంది, కానీ నువ్వు ఉంటేనే అది ఉంది వాస్తవానికి. అంటే మనిషి అనే వ్యక్తి ఉంటేనే, అక్కడ మనుషులు ఉంటేనే, మార్కెట్లో మనుషులు ఉంటేనే సరుకులు అనేటివి మార్కెట్కి వస్తాయి. మనుషులు సరుకులను మార్కెట్కి తీసుకొచ్చారు కానీ సరుకులే మనుషులను మార్కెట్కు తీసుకురాలేదు. కానీ ఇక్కడ ఉల్టా అయిపోతుంది అన్నట్టు మనకి. అందుకే ఈ సమాజం తలకిందులుగా కనిపించింది అనేది మార్క్స్ అందుకోసమే. ఇది ఒక మాయ అంటాడు. అంటే మనుషుల యొక్క ప్రతినిధులు, అంటే మనుషులకు సంబంధించినటువంటి సంబంధాలు అనేవి సరుకులకు సంబంధించినటువంటి సంబంధాలుగా, వాటి ధరలుగా, వాటి యొక్క రూపాలుగా ఒకటికొకటి అవే మార్చుకుంటున్నట్టుగా కనిపించేటువంటిది ఈ యొక్క సమాజాన్ని భ్రమకు గురి చేయడమే. ఈ భ్రమ అంటే సరుకుల పూజకు దారితీస్తుంది అని చెప్పాడు అంటాడు. ఎందుకు సరుకుల పూజకు దారితీస్తుంది అంటే మనం ఇప్పుడు చూస్తాం, ఎవరినైనా నీకు మామూలు మన సామెత ఉంటుంది, ఆయన నెత్తిలో రూపాయి పెడితే ఆయనను చారాన కూడా ఎవరు తీసుకోరు. అంటే నీ దగ్గర డబ్బులు లేకుంటే నువ్వేమిటికి విలువ లేదు నీకు, లేదంటే నీ దగ్గర సంపద లేకుంటే అసలు నిన్నెవరు లెక్క చేయరు. అంటే మనిషి యొక్క విలువ అనేది, మనిషి యొక్క గౌరవం అనేది ఆయన దగ్గర ఉన్నటువంటి సంపద, ఆయన దగ్గర ఉన్నటువంటి విలువను బట్టి, అంటే ఆయనకి ఆయన దగ్గర ఎంత ఆస్తికి ఆయన వారసుడుగా ఉన్నాడు, లేకుంటే ఎంత ఆస్తికి ఆయన యజమానిగా ఉన్నాడు అనే దాన్ని బట్టే మనిషికి విలువ ఉంటుంది. అంటే సరుకుకే విలువ, మనిషికి విలువ అనేది లేదు అనేది మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంటే ఇది పూర్తి అవాస్తవం వాస్తవానికి. ఎందుకంటే మనిషి ఉంటేనే సంపద అనేది ఉంటుంది. మనం ఉదాహరణకి ఇప్పుడు చూస్తాం, చంద్రమండలం పైన చాలా పెద్ద ఎత్తున ఖనిజ నిల్వలు ఉన్నాయి అని చెప్పేసి చర్చ జరుగుతూ ఉంది. దాన్ని ఇక్కడికి తీసుకొచ్చుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి ఖనిజ నిల్వలకి ఏం విలువ లేదు, ఆ చంద్రమండలం మీద ఏం విలువ లేదు అసలు. ఎందుకు లేదు? ఎందుకు లేదంటే అక్కడ మనుషులు ఎవరు లేరు. అంటే దాని విలువని కొలిసేది ఎవరు అంటే మనిషే. కాబట్టి మనిషి అనేది లేకుండే ఏ సరుకుకు విలువ లేదు, మనిషి అనేది లేకుంటే ఏ సరుకు అనేది ఉత్పత్తి కాదు, మనిషి అనేవాడు లేకుంటే అసలు సరుకుల యొక్క వినియోగమే ఉండదు. మనిషి అనేవాడు లేకుంటే అసలు సరుకుల యొక్క అవసరమే ఉండదు. కానీ ఇక్కడ సమాజం ఏం చేస్తుందంటే సరుకులే మనిషి అని, లేకుంటే సరుకులు లేకుంటే మనిషి లేడని, సరుకులతోటే మనిషి ఉనికిలో ఉన్నాడని, సరుకుల కోసమే మనిషి ఉండాలని, అందుకే మనం వినియోగదారుడు అనేటువంటి పదాన్ని మనం వాడుకలోకి తీసుకొచ్చాం. అందుకే ఈ సరుకుల యొక్క మాయ అంటే ఈ సరుకుల యొక్క ఏదైతే పూజ ఉందో ఇది మామూలుగా దేవుని ఆరాధన లాంటిదే అంటాడు అన్నట్టు. అంటే ఈ సరుకుని మనిషే తయారు చేస్తాడు, మనిషే దాన్ని వినియోగించుకుంటాడు, మనిషే దానికి సృష్టికర్త, మనిషే దానికి వినియోగకర్త. అట్లాగే దేవుడు అనేటువంటి భావన ఒక విగ్రహాన్ని అయినా లేదంటే ఒక మతానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ని కానీ తయారు చేసేది మనిషే, దాన్ని ఆచరించేది కూడా మనిషే. అంటే మనిషే తయారు చేసుకొని మనిషే ఆచరించుకుంటాడు, ఆచరించుకొని దానికి ఏదో లేని శక్తి ఉన్నట్టుగా భ్రమకు గురవుతుంటాడు. అలాగే సరుకు అనే దానికి కూడా మనిషే తయారు చేసుకుంటాడు, మనిషే వినియోగించుకుంటాడు. కానీ మనిషి కంటే సరుకు గొప్పది అనేటువంటి భావనకి లోనైపోతాడు. అంటే సరుకుంటే ఏదైనా చేయొచ్చు అనేటువంటి భావనకి గురవుతుంటాడు. కానీ మనిషి ఉంటేనే సరుకు దేన్నైనా తయారు చేయగలము, దేన్నైనా వినియోగించుకోగలము, దేన్నైనా అభివృద్ధి చేయగలము, దేన్నైనా సృష్టించేటువంటి శక్తి మనిషికి మాత్రమే ఉన్నది అనేటువంటి దాన్ని పూర్వపక్షం చేసేలాగా ఈ సరుకులు మనిషి మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉంటాయి, ఆ రకమైనటువంటి భ్రమకు గురి చేస్తాయి. కాబట్టే సర్వం సరుకులమయం అని చెప్పినప్పుడు, మార్క్స్ చెప్పినప్పుడు మనిషి సరుకుల యొక్క పూజకు గురైపోతాడు అనేటువంటి దాన్ని ఆయన దాంట్లో పేర్కొనడం అని జరిగింది. కాబట్టి సరుకుల పూజ, మతం పూజ, లేకుంటే దేవుని పూజ, ఈ రెండు దాదాపుగా ఒకలాంటియే. దానికి లేని విలువను ఆపాదించి, దానికి లేని మాయను ఆపాదించుకొని, మనమే ఆపాదించుకొని మనమే నమ్మడము, మనమే దాన్ని ఆచరించడం అనేటువంటి భ్రమను ఏదైతే గురి చేస్తున్నాయో అది సరుకులు చేస్తూ ఉన్నాయి, మతం చేస్తూ ఉన్నది. ఈ సరుకుల మాయ దాదాపుగా మతం మాయ రెండు ఒకేలాంటివి అని చెప్పి ఆయన చెప్పాడు. అందుకే డబ్బు కూడా సరుకే కాబట్టి డబ్బుకు కూడా ఆ రకమైనటువంటి లక్షణం వచ్చింది అని చెప్పేసి మనం గత ఎపిసోడ్లో కూడా తెలుసుకున్నాం. రాబోయే ఎపిసోడ్లో ఇంకా కొత్త విషయాలు కొన్ని చర్చ చేద్దాం. డబ్బుకు సంబంధించినటువంటి మార్పిడి ఎలా జరిగింది అనేటువంటి అంశానికి సంబంధించిన దానిపైన మనం చర్చ చేద్దాం. ఓకే, ధన్యవాదాలు.